నమస్తే, నేను సేవ్. ఈరోజు చూసుకున్నట్టయితే ఢిల్లీలో chandrababu నాయుడు గారు అయితే బిల్ గేట్స్ తో భేటీ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఏపీలో ఉద్యోగాల గురించి ఫస్ట్ నుంచి కూడా మనం మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు అయితే IT రంగానికి పెద్దపీట వేస్తున్నట్టు మనకు తెలిసింది. లోకేష్ గారు అనేక సార్లు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఏంటంటే భూములే కావచ్చు, కంపెనీలకే కావచ్చు, స్థలాలు కేటాయించడమే కావచ్చు, దాని గురించి మాట్లాడుతున్నారు. అట్ the same time ఈ రోజు chandrababu నాయుడు గారు కూడా బిల్ గేట్స్ గారితో భేటీ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఇవాళ IT Pradesh, Andhra Pradesh అంటే ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అమరావతి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అమరావతిలో మొదటి చివరి అక్షరాలు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏఐ అన్నమాట. అంటే ఏపీఏ ఏఐగా, ఏఐఏ ఏపీగా ఇవాళ అడుగులు పడుతున్న నేపథ్యంలో ఇవాళ బిల్ గేట్స్తో భేటీ. ఏంటి, ఢిల్లీ వెళ్ళినట్టున్నారు ముఖ్యమంత్రి chandrababu. బిల్ గేట్స్తో మరి 5 ఒప్పందాలు. అటు ఏది వ్యవసాయం సాగుకు సహకారం టెక్నాలజీ పరంగా, మరోవైపు మెడికల్ ఏంటి ఆ మెడ్టెక్ జోన్లో మైక్రోసాఫ్ట్ కూడా సహకారం అందించటం, ఇంకొకటి ఎడ్యుకేషన్ విద్యారంగంలో విద్యాశాఖ మంత్రి మనకు తెలుసు ఎవరు, నారా లోకేష్. మొత్తం అంతా కూడా విద్యాశాఖలో ప్రక్షాళన సంస్కరణలు తెస్తున్నటువంటి నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ విద్యారంగానికి సాంకేతిక సహకారం ఇవ్వడానికి ముందుకు రావటం, అటు హెల్త్లో ఇటు ఎడ్యుకేషన్లో. నెక్స్ట్ గుడ్ గవర్నెన్స్ ఏంటది, ఆర్టీజీఎస్ ఉంది కదా, రియల్ టైం గవర్నెన్స్, వీటన్నిటిలో కూడా వాట్సాప్ గవర్నెన్స్ కూడా ఇస్తున్నారు. మొత్తం దగ్గర దగ్గర 700 రకాల సేవలు ఇవాళ వాట్సాప్ ద్వారా ప్రజలకు అందుబాటులో వస్తున్న నేపథ్యంలో విద్యార్థులు కావచ్చు, ఎవరైనా సరే ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లో లేకపోతే మన ఇన్కమ్ సర్టిఫికేట్లు, వాళ్ళ ఆ ప్రోగ్రెస్ ఏది, వాళ్ళ ఉత్తీర్ణ ధృవపత్రాలు, 10th class, intermediate pass certificates, ఇవన్నీ కూడా కార్యాలయాల చుట్టూతో తిరగాల్సిన పని లేకుండా వాట్సాప్లోనే అవి తెచ్చుకునేటట్టుగా.
అన్ని
అంటే ఏంటి, సాంకేతికంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ చేస్తున్నటువంటి ముందడుగు ఏ విధంగా వెళ్తోంది అంటే, గూగుల్ క్లౌడ్తో ఒప్పందం మొన్న మనం చూసాం.
అవును,
అట్లాగే ఇవాళ బిల్ గేట్స్తో ఒప్పందాలు, మరోవైపు ఆ కాగ్నిజెంట్ వస్తుంది.
కాగ్నిజెంట్, టీసీఎస్ కూడా.
కాగ్నిజెంట్ మిలీనియం టవర్స్లోనే వాళ్ళు కేటాయించారు. అతి త్వరలోనే ఒక సంచలన ప్రకటన అని నిన్న లోకేష్ బాబు అన్న దీంట్లో ప్రస్తుతానికి మిలీనియం టవర్స్లో కాగ్నిజెంట్ పెట్టినా కూడా విశాఖలో దానికి ప్రత్యేకంగా వాళ్ళ భూములు కేటాయిస్తే అక్కడ పెద్ద బిల్డింగ్లు వాళ్ళు కట్టుకుంటారు. నెక్స్ట్ టీసీఎస్ మీరు చెప్పింది ఏంటి, అది దగ్గర దగ్గర అది ఒక 15,000 మందికి ఉపాధి తరిమేశాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో. ఇప్పుడు ఆ చంద్రశేఖర్, నటరాజన్ చంద్రశేఖర్ టాటా గ్రూప్ ఆయనే కదా ఇవాళ ఏంటి ఈ టాస్క్ ఫోర్స్, ఇన్వెస్ట్మెంట్స్ టాస్క్ ఫోర్స్కి కో చైర్మన్గా పెట్టుకున్నారు, ముఖ్యమంత్రి chandrababu చైర్మన్గా. ఈరోజు కూడా క్యాబినెట్లో దానిపైనే డిస్కషన్ ఏంటి, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్స్ దగ్గర దగ్గర 6 చోట్ల ఆ ఇన్నోవేషన్ హబ్స్ రాష్ట్రంలో ఏర్పాటు చేయటం, అటు తిరుపతి, అమరావతి, విశాఖపట్నం, కాకినాడ, వీటన్నిటిలో వస్తున్న దీంట్లో ఆ అమరావతిలో టాటా ఇన్నోవేషన్ హబ్ రేపు ఎప్పుడో ఏప్రిల్ 15న ప్రధాని మోడీ కూడా వస్తున్నారని అమరావతిలో పనులకు ఆయన శంకుస్థాపన పునః ప్రారంభం.
అవును సార్.
అంటే ఈరోజు ఢిల్లీ పర్యటనలో అది కూడా ఒకటి, ఆ కన్ఫర్మేషన్, మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు సంబంధించినటువంటి కన్ఫర్మేషన్ కోసం వెళ్తున్న దీంట్లో నీకు లక్షల కోట్ల పెట్టుబడులు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. నీకు ఆ ప్రపోజల్సే మనం చూస్తే 6 లక్షల కోట్ల పెట్టుబడులకు ఇవాళ వీళ్ళు ప్రపోజల్స్ ఇచ్చిన నేపథ్యంలో నీకు 5 లక్షల మందికి ఉపాధి వస్తుంది. వాటిల్లో అటు ప్రభుత్వ పరంగా ఇటు ప్రైవేటు పరంగా. ఏంటి, ప్రధాని మోడీ మొన్న విశాఖపట్నంలో శంకుస్థాపనలు చేశారు, ప్రారంభోత్సవాలు చేశారు. అంటే రేపు ఏప్రిల్ 15 ఆయన వచ్చేది సెకండ్ విజిట్ అన్నమాట.
అవును సార్.
మొన్నే విశాఖపట్నంలో ఆయన ఏం చేశారు, దగ్గర దగ్గర 2,65,000 కోట్లతో వివిధ పథకాలకి వాటికి ఆయన భూమి పూజ అవన్నీ చేశారు. ఏంటి, గ్రీన్ హైడ్రోజన్ హబ్, ఎన్టీపీసీ ఆ గ్రీన్ హైడ్రోజన్ అదే 1.5 లక్షల కోట్లు అన్నమాట. దాంతోపాటు ఇంకా అనేక ప్లాంట్లకు ఆయన చేసిన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. ఇంకొకటి అసలు ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ వస్తుంది, ఏది అనకాపల్లిలో, అదెంత 1,65,000 కోట్లు అన్నమాట. అంటే ఒకవైపు కర్నూలు, కడప, రాయలసీమలోనేమో సోలార్ హబ్గా దాన్ని మారుస్తున్నారు. సౌరశక్తి ప్లాంట్లు, ప్రాజెక్టులు అక్కడికి వచ్చేస్తున్నాయి. నిన్న మొన్న అసెంబ్లీలో రఘురామకృష్ణరాజు కూడా అన్నారు, ఏమని, chandrababu పేరు ఇక chandrababu కాదు ఇక సూర్యబాబు అని, ఏదో సూర్యబాబు.
మనమే మాట్లాడుకున్నాం సార్. సార్.
అంటే గ్రీన్ హైడ్రోజన్ ఇవాళ గేమ్ చేంజర్. సోలార్ పవర్, ఇదే ఈ పునరుత్పాదక ఇంధన వనరులు అంటారు వీటన్నిటినీ కూడా. ఈ ఒక్క రంగంలోనే 10 లక్షల కోట్ల పెట్టుబడులు తేవాలని వీళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. అంటే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ నీకు 10 లక్షల కోట్ల పెట్టుబడుల్లో 7.5 లక్షల మందికి ఉపాధి.
ఈ ఒక్క సెక్టార్లో. ఇక నీకు మ్యానుఫ్యాక్చర్ సెక్టార్ ఏంటది? తయారీ రంగం. అదే ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ అన్నాం కదా, స్టీల్ ప్లాంటు, ఈ తయారీ మ్యానుఫ్యాక్చర్ సెక్టార్ అది అసలు 10 లక్షల కోట్లు పెట్టుకున్నారు దానికి టార్గెట్.
స్టీల్
ఇట్లా ప్రతిదానికి టార్గెట్ పెట్టుకుని అసలు వీళ్ళు ఇచ్చిన హామీ ఏంటి? నీకు మేనిఫెస్టోలో ఏం చెప్పారు? 20 లక్షల మందికి మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తామన్నారు.
20 లక్షల.
అది ప్రభుత్వం కావచ్చు, ప్రైవేట్ కావచ్చు. యువత అదే కదా, జగన్మోహన్ రెడ్డి ఓటమికి వాళ్లే కారణం.
రైట్ రైట్
ఏది జాబ్ క్యాలెండర్ అన్నాడు, 5 జనవరిలైనా ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదేంటన్నా, వదిన సాక్షి క్యాలెండరు ప్రతి సంవత్సరం వదులుతోందని చెల్లె తిట్టింది. 5 ఏళ్లల్లో ఒక డిఎస్సి పెట్ల జగన్మోహన్ రెడ్డి. ఎలక్షన్కి 2 నెలల ముందు 6,186 పోస్టులతో ఏదో మెగా డిఎస్సి అన్నాడు, దానికి తిట్టింది. వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి దగ్గర దగ్గర 8,500 పోస్టులతో మెగా డిఎస్సి పెట్టాడంటే అట్లా ఉండాలి కానీ నువ్వేంట్రా అన్నాయి 6,000 పోస్టులతో మెగా డిఎస్సి అంటావు, అసలు అది మెగా కాదు దగా అంది.
6,000.
ఎవరు? షర్మిల. అంటే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణం యువత తిరగబడ్డారు, నిరుద్యోగం పెరిగిపోయింది. ఏంటి నీకు దేశం మొత్తం మీద నిరుద్యోగం నీకు 18% ఉంటే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం 28% ఉంది. అది కూడా ఏది? గ్రాడ్యుయేట్స్లో పట్టభద్రుల యొక్క నిరుద్యోగిత నీకు జాతీయ సగటు కన్నా ఆంధ్రప్రదేశ్లో డబల్ ఉందంటే ఆ నిరుద్యోగులే తిరగబడ్డారు. కాబట్టి మరి సీఎం chandrababu కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఏం చేస్తున్నారు? ముందు యువతని అడ్రస్ చేస్తున్నారు. ఈ ఉద్యోగాల కల్పనపైనే లోకేష్ కూడా అమెరికా టూర్ వెళ్ళారు కదా, అమెరికా టూర్లో వీళ్ళందరితో మీటింగ్స్ పెట్టుకోవటం, దగ్గర దగ్గర 2,500 మంది పారిశ్రామికవేత్తలతో ఆయన అక్కడ సమావేశమయ్యాడు. ఎక్కడ? అమెరికాలో. అవన్నీ కూడా ఎగ్జిక్యూట్ అవుతున్నాయి వరుస పెట్టి. నీకు టెస్లా కూడా వస్తుందంటున్నారు కదా,
అవును సార్.
ఎలాన్ మస్క్ టెస్లా ఏంటి యాక్చువల్గా జర్మనీలోనూ ఎక్కడో ప్లాంట్ పెట్టి ఇక్కడికి తయారైన కార్లను ఇక్కడికి పంపించి భారతీయ మార్కెట్ కోసం టెస్లా అన్వేషిస్తోంది. ట్రంప్ కూడా అడ్డం పడుతున్నాడు, ఏది ఇండియాలో పెట్టడానికి వీల్లేదు ప్లాంటు అంటే జర్మనీలో పెడతాననో ఏదో మాట ఇచ్చినట్టున్నాడు, లేకపోతే ఇండియాలోనే ప్లాంట్ పెట్టి ఇక్కడే తయారీ ఇక్కడే ఇది జరిగేది. ఇప్పుడు రేపు గేమ్ చేంజర్ అదే. ఏంటి ఇక పెట్రోల్ డీజిల్ ఈ వెహికల్స్కి కాలం చెల్లింది.
చెల్లిపోయింది.
ఇక నీకంతా నీకు ఇవి ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్న నేపథ్యంలో టెస్లా ఇప్పుడు జర్మనీలో ప్లాంట్ పెట్టుకున్నా వాళ్ళకి ఇక్కడ ప్లేస్ కావాలి.
ఈ వెహికల్స్. ఎలక్ట్రిక్.
ఎక్కడ? భారతదేశంలో. ఇంతకు ముందే ఎప్పుడు chandrababu సీఎంగా ఉన్నప్పుడే ఎలన్ మస్క్తో మరి వీళ్ళు టచ్లో ఉన్నారు లోకేష్, chandrababu. 2018లోనే ఎలన్ మస్క్ మెయిల్స్ పంపటం, టెస్లా అంటూ ఇండియాలో పెడితే మా దగ్గర పెట్టండి అని వాళ్ళు అడిగిన విధానం. ఎట్టి పరిస్థితుల్లో టెస్లా కోసం నీకు పోటీ ఉంటుంది. ఏది? తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ కూడా పోటీ పడుద్ది. కానీ ఇవాళ వీటన్నిటికీ కూడా శ్రీ సిటీ అది ఒక నీకు గోల్డెన్ ఆపర్చునిటీగా ఉంది. ఏంటి, మొత్తం అక్కడే పెడుతున్నారు. ఇప్పుడు క్రిస్ సిటీ అని ఒకటి వచ్చింది, అంటే కృష్ణపట్నం సిటీ అనమాట. క్రిస్ సిటీ కూడా వచ్చేసేసరికి నీకు అక్కడ పోర్ట్ ఉంది, ఎక్కడ? కృష్ణపట్నం పోర్టు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఇండియాలో పెడితే మిగతా రాష్ట్రాలు ఎంత ఇచ్చినా దానికన్నా మేము ఒకటి ఎక్కువ ఇస్తామంటారు.
రైట్ right
అదేగా Chandrababu success formula.
right.
వాళ్ళేమి ఇచ్చారు వీళ్ళేమి ఇచ్చారు అని అడుగుతాడు. గుజరాత్ ఏమిటి, లేకపోతే తమిళనాడు ఏంటి, మహారాష్ట్ర, కర్ణాటక ఏంటని. వాళ్ళు ఇచ్చిన దానికన్నా మా అకౌంట్లో ఇంకొకటి ఎక్కువ వేసుకోండి అంటాడు. అట్లా రాబట్టిందే కియా. కియా ఇండస్ట్రీ.
కానీ దాన్ని కూడా ఉండనివ్వలేదు కదా సార్, ఇలా చేసారు.
కియా ఇండస్ట్రీ వస్తే కియా ఆక్సిలరీ ఇండస్ట్రీస్ 18 జగన్మోహన్ రెడ్డి ఎల్లగొట్టాడు. వాళ్ళు ఎక్కడో మళ్ళీ కర్ణాటకలో పెట్టుకున్నారు. అవి కూడా మళ్ళీ వెనక్కి రప్పించాలని చూస్తున్న నేపథ్యంలో ఏదైనా ఆంధ్రప్రదేశ్ దశ తిరిగింది.
Right right. Thank you so much.
నమస్తే.